Hello my dear viewers, I am Vishwanath political review. రాజకీయ నాయకుల ఊహలకు, సినిమా తారల ఊహలకి భిన్నంగా ఉండే సంఘటనలు కొన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం. ముఖ్యంగా రజినీకాంత్ గారు రాజకీయాల్లోకి రేపే వచ్చేస్తారు, ఎల్లుండే వచ్చేస్తారు, వచ్చేసి సీఎం అయిపోతారని ఒక రోజుల్లో విపరీతమైనటువంటి వార్తలు వైరల్గా వచ్చేటివి. రాను రాను ఆయన రాజకీయాల్లోకి రాను అనే సంగతి రూఢయ్యే కొద్దికి ఇదిగో పులి అంటే అదిగో తోకన్నట్టుగా ఆయన మీద కథనాలు రాసి రాసి అలసిపోయినటువంటి జర్నలిస్టులు కూడా వందల మంది ఉన్నారు. అయినా కూడా ఆయన రాజకీయాల్లోకి వస్తారంటే ఎప్పుడైనా క్రేజ్గానే ఉండేది. కానీ రాను రాను వయసు పెరిగే కొద్దికి, ఆరోగ్యం సన్నబడే కొద్దికి ఇక రాజకీయాలకు రాడని డిసైడ్ అయిపోయినా ఆయన రాజకీయాలకు వస్తే ఎలా ఉంటుందని ఒక క్రేజీ సంఘటన ఒకటి ఇప్పుడు మనం చెప్పుకుందాం. 1991 ఎన్నికల్లో జయలలిత తిరుగులేని విజయం సాధించారు. ఎంత ఘన విజయం అంటే మొత్తం 234 సీట్లలో కాంగ్రెస్ పొత్తుతో 225 చోట్ల గెలిస్తే డిఎంకే కేవలం 2 సీట్లకే పరిమితమైంది. కరుణానిధి ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన సమక్షంలోనే శాసనసభలో జరిగిన ఘోర పరాభవం, ఎంజీఆర్ చనిపోయాక ఆయన వారసురాలిగా పార్టీని దక్కించుకున్న జానకి రామచంద్రన్ కూడా వెనకడుగు వేసి పార్టీ పగ్గాలు జయలలితకు అప్పగించడం, రాజీవ్ గాంధీ దారుణ హత్యతో పెల్లుబుకున్న సానుభూతి వెరసి ఈ విజయం సాధించి పెట్టాయి ఆమెకి ఆ రోజుల్లో. అయితే కొద్ది కాలానికే 100 కోట్లతో పెంపుడు కొడుకు అంటే శశికళ అన్న కొడుకు పెళ్లి చేయటం, ప్రభుత్వ ఆస్తులు కొనటం, ఆదాయానికి మించిన ఆస్తులు, ఇలా ఒక్కో కేసు ఆమె ప్రతిష్టను దెబ్బతీస్తూ వచ్చాయి. ప్రజల్లో ఆమె మీద వ్యతిరేకత పెరుగుతూ రావటం రాష్ట్రమంతా గమనిస్తూనే ఉంది. అలాంటి సందర్భంలో ఒక సంఘటన జరగకుండా ఉండవలసిన సంఘటన జరిగిపోయింది. తమిళనాడు కాంగ్రెస్ నాయకులు 1996 ఎన్నికల నాటికి అన్నా డిఎంకే జయలలితకు బదులుగా డిఎంకేతో పొత్తు పెట్టుకోవాలనుకున్నారు. కానీ పివి ససేమిరా వద్దన్నారు. రాజీవ్ హత్యకు కారణమైన ఎల్టీటీఏతో సంబంధాలున్నట్టు డిఎంకే మీద ఆరోపణలున్న సంగతి గుర్తు చేశారు. అయినా సరే జయలలితతో కలిసి పోటీ చేయడం వలన ఆమె అవినీతిని ప్రోత్సహించినట్టు అవుతుందని మూపనారు, చిదంబరం లాంటి కాంగ్రెస్ నాయకులు పివికి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. చివరికి రజనీకాంత్ మద్దతుతో విడిగా పోటీ చేద్దామనుకున్నారు. రజనీకాంత్ అంతా సులభంగా ఒప్పుకోకపోవచ్చునన్నది పివి మాట. ఎందుకంటే రాజకీయ నాయకుడిగా పివి నరసింహారావు ఉన్నప్పటికీ సినిమా వాళ్ళ మనసులో ఉన్న మాట కూడా గ్రహించగలిగినటువంటి చాతుర్యం ఉన్న నాయకుడిగా ఆ సంఘటన చూస్తే మనకు తెలుస్తుంది. తమిళనాడు కాంగ్రెస్ నాయకులకు రజనీకాంత్ మీద నమ్మకం ఉంది. మళ్లీ జయలలిత గెలిస్తే తమిళనాడు ప్రజలను ఆ దేవుడు కూడా కాపాడలేడు అన్న రజనీకాంత్ మాటలు కలకలం రేపుతున్న సమయం అది. నిజానికి రజనీకాంత్కు జయలలితకు మధ్య ఎలాంటి గొడవలు లేవు. ఇద్దరూ ఉండేది ఒకే వీధిలో పోయస్ గార్డెన్ గా పిలుచుకునే ఆ ఖరీదైన ప్రాంతంలో సెలబ్రిటీలు, వ్యాపారవేత్తలు ఉంటారు. ఆ ప్రాంతాన్ని దాదాపు 250 ఏళ్ల కిందటే పోయి అనే వ్యాపారి కొనుక్కున్నాడు. క్రమంగా ఆ ప్రాంతానికి పోయిస్ గార్డెన్ అనే పేరొచ్చింది. ఏళ్లు గడిచే కొద్దీ అక్కడ జయలలిత ఇల్లు వేధా నిలయం మాత్రమే కాదు, ఇంకా చాలా మంది ప్రముఖులు ఇళ్లున్నాయి. రజనీకాంత్ ఇల్లు కూడా అక్కడే. జయలలిత ముఖ్యమంత్రి అయ్యాక అక్కడ సెక్యూరిటీ బాగా పెంచేశారు. అక్కడి ప్రముఖుల కదలికలకు అది ఇబ్బందికరంగా మారింది. కానీ నేరుగా గొడవ పడలేని పరిస్థితి. ఒకరోజు రజనీకాంత్ అలా బయటికి వస్తుండగా జయలలిత కోసం బ్యారికేడ్స్ పెట్టి ట్రాఫిక్ ఆపేశారు. అలా 10 నిమిషాలు వేచి ఉన్న పోలీసులు అలాగే ఆపటంతో రజనీకాంత్ కారు దిగి తనను వెళ్లనివ్వమని అడిగాడు. పోలీసులు ససేమిరా అన్నారు. దాంతో ఆయన రోడ్డు వారగా నిలబడి సిగరెట్ వెలిగించాడు. ఆయన్ని చూసిన జనం క్షణాల్లో గుమికూడిపోయారు. అంతే, ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్. జయలలిత బయటికి రాలేని పరిస్థితి. ఏం చేయాలో పాలుపోక పోలీసులు బిక్క చచ్చిపోయారు. పోలీసులు బ్రతిమలాడి రజనీకాంత్ను కారులో కూర్చోబెట్టి ట్రాఫిక్ క్లియర్ చేయాల్సి వచ్చింది. జయలలిత ఇగోకు రజనీ అడ్డుకట్ట వేసిన సందర్భం అది. The name is Rajinikanth పేరుతో వచ్చిన ఆయన జీవిత చరిత్రలో కూడా ఈ విషయం రాశాడు. అంటే ఒక చిన్న విషయము ఇగోగా మారి జయలలితను భయపెట్టిన సంఘటన ఆ రోజుల్లో జరిగింది. బహుశా దాని దృష్టిలో పెట్టుకుని చిదంబరము, మూపనారు వీళ్ళంతా కూడా రజనీకాంత్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేస్తాడు, ఆమెను ఓడించడానికి మనకు సహకరిస్తాడు అని అంచనా వేశారు. కానీ నిజానికి పివి మనసులో ఉన్నది వేరే సంగతి. ఎందుకంటే రజనీకాంత్ వస్తే ఏకంగా తనే పార్టీ పెట్టి వస్తాడు తప్ప ఇంకొక పార్టీకి పొత్తుగాను, ఇంకొక పార్టీలో విలీనంగాను, ఇంకొక పార్టీ నాయకుడుగాను రాడనే సంగతి దురదృష్టితో ఆలోచించిన పివి నరసింహారావు ఆయన అంచనాలు నిజం కావడంతో మూపనారు, చిదంబరము ఏమీ చేయలేని పరిస్థితికి వెళ్ళి చివరకు రజనీకాంత్ మనం అనుకున్నట్టే ఇదిగో వస్తున్నా అదిగో వస్తున్నా అన్నట్టు రాజకీయాల్లోకి వచ్చేది లేనిది ఏది చెప్పకుండా కాలం గడిపేసి దాదాపు ఇక రాజకీయాల్లోకి రాడు అనే సంగతి కన్ఫర్మ్ అయిపోయేంత వరకు కొనసాగింది. అంటే సినిమా స్టార్ల క్రేజు అలా ఉన్నప్పుడు రాజకీయ నాయకులు ఎలా భయపడతారో అన్న దానికి ఒక్క ఉదాహరణ రజనీకాంత్. కానీ స్థితప్రజ్ఞుడైన పివి నరసింహారావు రజనీకాంత్ ఇమేజ్ గురించి ఎటువంటి తొట్టుపాటు పడకుండా ఆయన రాజకీయాలకు రాడు అని తేల్చేశాడు. బహుశా దూరదృష్టి పివి నరసింహారావు దందామా, రజనీకాంత్ దందామా, మూపనారు చిదంబరం దందామా, జయలలిత ఇగో యొక్క పరిస్థితి ఏమందాము తెలుసుకోవాలంటే నిజంగా రజనీకాంత్ రాజకీయాలకు వచ్చుంటే దాని యొక్క అర్థం మనకు తెలుసుండేదేమో. దురదృష్టమో అదృష్టమో గాని రజనీకాంత్ రాజకీయాలకి రాలేదు. ఆ సంఘటన అక్కడితో సద్దుమణిగింది. కాలం గడిచింది. జయలలిత కూడా కాలం చేశారు. రాజకీయాలు ఎప్పుడూ అలాగే ఉంటాయి, ఇలాగే ఉంటాయని చెప్పడానికి సాహసించలేని పరిస్థితి రజనీకాంత్ రాజకీయ ఆరంగేట్రం ఒక ఉదాహరణ. సో ఫ్రెండ్స్, నా కథనం కానీ మీకు నచ్చినట్లయితే పొలిటికల్ రివ్యూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.